Hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. యరొగేంట్ హస్బెండ్ eighty seven episode friends. Principal వ్యంగ్యాస్త్రాలకు చిన్నగా నవ్వు విరిచింది రవీంద్ర పెదవుల మీద. ఈ అమ్మాయి కాలేజీకి మంత్లో టూ త్రీ డేస్ మించి రాకపోవడంతో పిలిచి అడిగి తన పేరెంట్స్ని రమ్మంటే తన తల్లికి రోగం అని, తన తండ్రి ఏ వర్క్ చేయలేడని, తను పార్ట్ టైం జాబ్ చేస్తూ తన తల్లికి మెడిసిన్కి మనీ పం తానే పంపిస్తున్నట్లు చెప్పి తన ఫాదర్కి ఫోన్ చేసింది. అతను అలాగే చెప్పేసరికి నమ్మాను. మరీ ఎంత మోసమా అంటూ ఆశ్చర్యపోతూ, ఇలాంటి వాళ్లను నేను ఇదే ఫస్ట్ టైం చూడటం నా సర్వీస్లో అని హేళనగా అన్నాడు ప్రిన్సిపాల్. మా ఇంట్లో ముప్పొద్దులు తింటూ మూడు పూట్ల మింగుతూ ఇంటి నుండి కరెక్ట్ టైంకి కాలేజీకి అని బయలుదేరి వెళ్ళేది. మధ్యలో ఇన్ని ముగ్గులు పెడుతుందని మాకు తెలియదు సార్, తన అత్తకి రంగు బాగానే అంటించింది అన్నారు వ్యంగ్యంగా ఆనంద్. పదండి డాడ్, మనం బయట తేల్చుకుందాం వీళ్ళ సంగతి అంది కోపంగా నిత్య. వారెవా, నీ ధైర్యానికి మెచ్చుకోవాలి. డ్రగ్ ఇచ్చి పక్కెక్కి నువ్వే న్యాయ పోరాటం చేస్తావా, లేక ఇంటి ముందు టెంట్ వేసి మౌన దీక్షలో కూర్చుంటావా అని ప్రశ్నించింది వెటకారంగా సిరి. ఏయ్, నేనెందుకు డ్రగ్ ఇస్తా అంది. అంటే నాకు తెలీదు అంది బొకాయిస్తూ నిత్య. అచ్చా అని కుమార్ని లాగిపీకి, ఆరా దీనికి డ్రగ్స్ సప్లై చేసింది నువ్వే కదూ, నాకు ఫోన్ చేసి బ్లాక్మెయిల్ చేసి ఏంట్రా కూసావు, నేను నా భర్త ఉన్న వీడియో ఫేస్ మార్పింగ్ చేసి సోషల్ మీడియాలో పెడతావా అంటూ మళ్ళీ పీకింది సిరి. బంగారం, వాడు నిన్ను బ్లాక్మెయిల్ చేయడం ఏంటి అని అడిగాడు ఆశ్చర్యంగా అవి. మనం ఒకసారి బయటికి వెళ్ళాం కదా, మనం దగ్గరగా ఉన్న టైంలో వీడియో తీసి, నేను కోపంతో మా మాము దగ్గరికి వెళ్ళాను. అప్పుడు ఫోన్ చేసి నువ్వు అభి దగ్గరకు వెళ్ళకూడదు, వెళ్తే నీ రొమాన్స్ వీడియోని అందరికీ చూపిస్తా ఫేస్ మార్పింగ్ చేసి అని బెదిరించాడు. మాము తెలుసుకుంటే దొరకకుండా ఎస్కేప్ అయ్యాడు, ఎవరినో బకరానగా ఇరికించి అంది కోపంగా సిరి. వాడితో మీ పంచాయతీలు తీరిగ్గా పెట్టుకోండి, ముందు మా సంగతి తేల్చండి అన్నాడు దామోదర. ఏంట్రా నీ పంచాయతీ తేల్చేది కుక్క అన్నవని జాలి చూపిస్తే మమ్మల్నే కరవాలని చూస్తావరా ఎదవా, నీ చెత్త కూతురిని తీసుకుని బయటకు పో. సింధు, దాని లగేజ్ రోడ్డు మీద పడాయి. నా భర్త హెచ్చరిస్తూనే ఉన్నారు. నేను కళ్ళుండి గుడ్డిదానిలా మారి మనిషి అన్నాక మార్పు సహజం అని ఆయన మీద అరిచి నీ మాయమాటలు నమ్మి నా ఇంట్లోకి రానిస్తే మీరింత కుళ్ళుతో ఉంటారని గ్రహించలేకపోయాను, పొండి అంటూ అరిచింది సురేఖ. అత్తా, నేను చావనైనా చేస్తాను ఇక్కడే, బావని మాత్రం వదలను అంటూ అరిచింది నిత్య. అందరికీ చాలా చిత్రంగా ఉంది. కళ్ళ ముందు అన్ని తప్పులు కనిపిస్తున్న ఇసుమంత కూడా సిగ్గు శరం లేకుండా ఎదురాడుతుంది నిత్యం చూసి. కోపం ఫిక్స్కి వెళ్ళి విసురుగా వచ్చి, ఏంటే నువ్వు చచ్చేది, నేనే చంపేస్తా, నా బిడ్డ మీద నిందవేసి పైగా ఎదురాడతావే, వియ్యంకుల ముందు ఎందుకని ఓరం పట్టుకునుంటే సిగ్గు ఎగ్గు లేకుండా పేల్తావే అని రేఖ ఆంటీ ఖాళీ అవతారం ఎత్తి నిత్య జుట్టు పట్టుకుని గుంజుతూ చెంపలు పెడేలు పెడేలుమని వాయు కొడుతూ వంగదీసి వీపు మీద పిడిగుద్దులు కురిపించి నిత్య ఎంత పెనుగులాడుతున్నా వదలకుండా దామోదర అడ్డం పడుతూ రేఖ చేయిపుచ్చుకుని లాగుతూ అరుస్తున్న కేర్ చేయకుండా వాణ్ణి విసిరి కొట్టి నిత్య చేయిపుచ్చుకుని వెనక్కి మెలితిప్పి, ఈ చేత్తోనే కదూ నా కొడుక్కి మత్తుమందు ఇచ్చింది అని పట్మని విరిసింది సురేఖ. ఇల్లు ఎగిరేలా ఆర్తనాదం చేసింది నొప్పి తాళలేక నిత్య. నిత్య అంటూ వచ్చి కూతుర్ని పట్టుకున్నాడు దామోదర్. అత్తమ్మ కూల్, ఎందుకంత స్ట్రెస్ తీసుకుంటారు అని పట్టుకుని వాటర్ తాగిస్తూ, మాకు దీని ఎదబుద్ధి తెలిసినా మౌనంగా ఉంది మీరు బాధపడతారని. అభి సింధు దీని ఎచ్చులని తెలుసు, మీ ముందే అమాయక పౌరం వేషాలు వేస్తుంది. ఇదెంత రోగ్గా అంటే చెప్పడానికి కూడా అసహ్యంగా ఉంది. వీళ్ళ ఇంట్లోకి వచ్చింది అభి కోసమో లేక మీ మీద ప్రేమతోనో కాదు, మీకు తెలియంది వీళ్ళకు తెలిసింది మాత్రమే. నిధి ఒకటి ఉంది దానికోసం. నిధా? ఈ ఏదో కలయమైన కన్నడా? ఏరా నీకు ఇలాంటి పీడకళ్ళు కూడా వస్తాయే దరిద్రుడా. ఇదంతా డ్రామా అని నాకు ముందే చెబితే దీన్ని అప్పుడే చంపేదిను కదా అని కోపంతో బుసలు కొట్టింది సురేఖ. ఉందత్తమ్మ, దానికోసమే ఇదంతా ఒక వల పన్నారు ఈ ఇద్దరు. అందులో మిమ్మల్ని ఎమోషనల్గా లాక్ చేసి డ్రామా ఆడారు ఈ బాబు కూతురు అంది నవ్వుతూ సిరి. ఏ దొబ్బేసిన తాళలేదా వీడికి, ఇంకా కావాలంట అని అరిచారు ఆనంద్. మీ పొలం దొబ్బేసినా అందులో ఉత్తి మట్టే ఉంది మరి. అదే గ్రానీ కొన్న పొలంలో బంగారం ఉంది అందులో, అందుకే ఆశ పుట్టింది, దుర్బుద్ధితో వచ్చారు కాలేజీ వంకతో అని బాంబు పేల్చింది సిరి. బంగారం ఏమంటున్నావురా, మాకేం అర్థం కాలేదు ఆ? అయోమయానికి గురయ్యారు ఆనంద్. నిజం మావయ్య, గ్రానీ కొన్న పొలంలో మైకా నిక్షేపాలు ఉన్నాయని ఈ దామోదరకు తెలిసింది. అది దక్కించుకోవాలని పక్కా స్కెచ్తో ఎంట్రీ ఇచ్చారు. ఏ దాము అంకుల్ కరెక్టేనా నేను చెప్పింది అంటూ నొసలేకరేసింది సిరి. పళ్ళు నూరేస్తూ చూశాడు తన గుట్టంతా బయట పెట్టేసిందని కసితో దామోదర్. ఇదంతా నీకెలా తెలుసు బంగారం అన్నాడు అభి. నేనే తెలుసుకున్నా అంటూ కూల్గా ఆన్సర్ ఇచ్చారు రవీంద్ర. నాకు ఫస్ట్ ఏ డౌటు లేదు అని నిత్య జుట్టు పట్టుకుని గుంజి దీని ఓవరాక్షన్తో తేడా కొట్టింది. దీని ఒంటి మీద వీడు చేసిన బయట చూశాను, నాకు డౌట్ వచ్చిందని ఇది వెన్న ర్యాషెస్ అంటూ ఎదవ కటింగ్లు దొబ్బింది. అప్పటి నుండి దీని మీద ఒక కన్ను వేశాను, మొత్తం భాగోతం బయటపడింది అని విసిరి కొట్టింది సిరి. కింద పడి నువ్వేం చేసినా పర్లేదు, నీ మొగుడు నాకు సొంతమయ్యాడు, అది చాలు, నువ్వు కుళ్ళు కుళ్ళు చావడానికి అంది పొగరుగా నిత్య. అచ్చా అవునా, నేను ఏడ్చే టైప్ కాదే ఏడ్పించే టైప్ అని నేను వచ్చిన డాక్టర్ని పిలిచి, డాక్టర్ చెప్పండి అభితో ఉన్నాడా దీంతో ఉన్నాడా అంది కోపంగా సిరి. నో నో మేడం, సార్ ఎవరితోనూ సెక్స్లో ఇంటిమేట్ కాలేదు అన్నాడు డాక్టర్. ఏంటి దొంగ సాక్ష్యాలు చెప్పించుకుని తృప్తి పడుతున్నావా అంది వ్యంగ్యంగా నవ్వుతూ నిత్య. వాడు చెప్పింది దొంగ దొంగ సాక్ష్యం, మరి నువ్వు నీ నోటితో చెప్తే అదేం సాక్ష్యమే అని సన్నీ వైపు చూసింది సిరి. సన్నీ వెళ్ళి టీవీకి పెన్ డ్రైవ్ కనెక్ట్ చేసి ఆన్ చేశాడు. సిరి ఇంట్లో సీక్రెట్ ఫిక్స్ చేయించిన సీసీటీవీ ఫుటేజ్ వీడియో రన్ అవుతుంది. అభి రావడం, తనని విష్ చేయడం, జ్యూస్ అని వెళ్ళడం, అందులో తన హ్యాండ్ బ్యాగ్లో ఉన్న డ్రగ్ ప్యాకెట్ తీసి కలిపి అభికి ఇవ్వడం, నేను వెళ్తున్నా అని వెళ్ళి మళ్ళీ రావడం, మత్తుతో ఉన్న అభిని పడుతూ లేస్తూ తీసుకెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టడం అంతా ఉంది. అయితే అన్నట్లు చూసింది నిత్య నిర్లక్ష్యంగా. ఐబ్రో రేజ్ చేసి చూడవే అంది నవ్వుతూ సిరి. కిందకు వచ్చి తన ఫోన్ తీసుకుని కుమార్కి కాల్ చేసింది. జరిగిందంతా చెప్పి వాడు ఎంతకీ నన్ను టచ్ చేయనివ్వడం లేదు, విసురు కొడుతున్నాడు, ఏం చేయాలి అంది విసుగ్గా నిత్య. వాడు చెప్పింది విని ఊరుకోకుండా రిపీట్ పలుకుతూ అభి అని లేపి వాడు మత్తుగా మాట్లాడే మాటలు సిరికి వినిపిస్తే ఇంకా అంతే సంగతులు అంటూ పక్కపక్క నవ్వుతూ ఓకే అని కట్ చేసి, నన్ను టచ్ చేయనివ్వడం లేదు, ఇంకాస్త మత్తు ఇస్తే నువ్వే సైలెంట్గా పడుకుంటావు అని ఇంకో డ్రగ్ ప్యాకెట్ తీసుకెళ్ళింది రూమ్కి నుండి నిత్య. అది నా అభిరామ్ అంటే మామూలుగానే కాదు, మత్తులో కూడా ఎవరిని టచ్ కాదు కదా, షాడోను కూడా పడనివ్వడు తన మీద అంటూ గర్వంగా తల ఎగరేసి ఇప్పుడు నవ్వవే అని కోపంగా నువ్వు అంటూ అరిచి నీలాంటి దాన్ని ముక్క ముక్కలుగా నరకాలి అంది. తనలో రేగిన ఫ్రస్ట్రేషన్ అంతా చేతుల్లోకి తెచ్చుకుని బండకేసి బాదినట్లు ఫ్లోర్ కేసి తోమేసింది. నిత్య రెక్లెస్ వాగుడికి గుర్తు రాగానే కోపం కట్టలు తెంచుకుని నిత్య జుట్టు పట్టుకుని గుంజుతూ కొడుతూ, నా అభిని టచ్ చేస్తావే, తన్ని ముద్దు పెట్టుకుంటావా, నా బెడ్ ఎక్కుతావా, నా మంగళ్యాన్ని పంచుకుంటావా ఉంటావేటే అని అరుస్తూ ఎలా కొట్టిందంటే ఎక్కడ కొడుతుందో కూడా చూడకుండా కొడుతుంటే నిత్య చేసిన ఆర్తనాదాలు మిన్నంటాయి. నువ్వుండోదినా, ఇప్పుడు నా నా అన్న మీద ఈ శూర్పణ కన్నుందని నేను చెబుతూనే ఉన్నా, మామ్ కేర్ చేయలేదు, దీన్ని అప్పుడే పీకాలనిపించింది, ఇప్పుడు ఛాన్స్ వస్తే వదిలేస్తే నేను నీకు ఆడపడుచుని ఎలా అవుతాను అంటూ విజృంభించింది సింధు. ఇద్దరు రోటు పచ్చడి కింద కుమ్మేస్తుంటే ఇంకో రెండు దెబ్బలు వేసి వస్తుందని బంగారం ఆగరాని రవీంద్ర వచ్చి పట్టుకొని ఆపారు. నన్ను ఆపక మాము, ఇది చేసిందని చంపేస్తాను అంటూ అరుస్తూ ఇప్పటి వరకు ఆపుకున్న బాధ దుఃఖం తన్నుకు వచ్చి ఏడ్చేసింది రవీంద్ర ఎదలోకి దూరిపోయి సిరి. అభి వచ్చి బంగారం అని మార్దవంగా పిలిచాడు. కళ్ళనీళ్లు కారిపోతుండగా అభి అంటూ పిలిచి అతన్ని హత్తుకుపోయింది వెక్కుతూ సిరి. ఇలాంటి చీడ పురుగులు ఎన్నొచ్చినా మనల్ని ఏమీ చేయలేవురా అని ఓదార్చి, నీ కంట్లో కన్నీరుకి కారణమైన వాళ్ళని ఎవరినైనా సరే నేను బతకనివ్వను అని సిరిని పక్కన నిలబెట్టి కోపంగా దాము అంకుల మీద విరుచుకుపడ్డాడు అభి. వయసు ఎక్కువైనా ఉక్కులా బాగానే దిట్టంగా ఉన్నాడు అభి. గట్టిగానే కొడుతున్నాడు దాముని. తన బాక్సింగ్ పంచులు రుచి చూపిస్తూ సైడ్ను గుద్దాడు అభి. వెర్రి కేకలు పెట్టాడు దామోదర్. మా అమ్మ ఫీలింగ్తో ఆడుకుంటావురా, ఒకే రక్తం పంచుకు పుట్టినా నీలో ఇంత కూడా మానవత్వం లేదురా నా కొడక, నీ కూతురు నా మీద ఉసుగొల్పుతావా అని కొడుతూ తలని గోడకేసి దబి దబి బాధేస్తూ, నా డాడీకి ఆర్డర్ వేస్తావురా, ఏది మళ్ళీ చెప్పు నువ్వేం పీకగలవో అంటూ ఆవేశం ఆపుకోలేక పిచ్చ కొట్టుడు కొట్టాడు అభి. అభి వదిలేవాణ్ణి అని గంభీరంగా పిలిచారు ఆనంద్. బాబాయ్ వీళ్ళెవరూ తినడానికి చేతులు, నడవడానికి కాళ్ళు ఉండకూడదు అన్నాడు ఆవేశంగా అభి. సార్ నన్ను క్షమించండి, నేనేమీ కావాలని చేయలేదు, స్నేహ చెప్తే చేశానంతే. ఇంకా ఈ నిత్య నాకు డబ్బా చూపించింది, ఇదంతా చేసింది నా ఇన్వాల్వ్మెంట్ ఏమీ లేదు అన్నాడు వణికిపోతూ కుమార్. రే నీ ఫస్ట్ టార్గెట్ సింధూరా, తను అనుకుని దీన్ని లైన్లో పెట్టావు. ఇది నీకంటే వెనకందరి, అందుకే సింధు అని పేరు చెప్పి నిన్ను బకరాని చేసింది. నీ పుట్టు పూర్వత్రాలన్నీ మా దగ్గర ఉన్నాయి, వీళ్ళని ఇడ్చుకుపోండి అన్నాడు గగన్. రక్తాలు కారుతూ ఉన్న బాబుకు తీసుకుపోయారు రవీంద్ర మనుషులు. అభి వీడిని ఏం చేద్దాం అన్నాడు కుమార్ కాలర్ పుచ్చుకుని గగన్. వీడిని డ్రగ్ అండ్ మర్డర్ కేసులో లోపలికి తోయించడమే. అదిగో పోలీసులు వచ్చారు అన్నాడు అభి. ఎస్ఐ వచ్చి నైట్ జరిగిన మర్డర్ కేసులో నిన్ను అరెస్ట్ చేస్తున్నాం, డ్రగ్స్ సప్లై కూడా చేస్తున్నావని కంప్లైంట్ వచ్చింది అని లాక్కెళ్ళండి అన్నాడు. సార్ నాకే పాపం తెలియదు, నేనేమీ చేయలేదు అంటూ అరిచాడు కుమార్. అదంతా కోర్టులో చెప్పుకో అని thanks Ravindra గారు అని షేక్ హ్యాండ్ ఇచ్చి వెళ్ళాడు ఎస్ఐ. నెక్స్ట్ పిత్తపరి కళ్యాణ్ గారు ఏంటో ప్రగల్భాలు పలికాడు కదా, అది కూడా చూద్దాం. ఓకేనా? నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి బడ్డీస్.